తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ పక్షాన నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నల్లగొండలో జరిగినటువంటి బీఆర్ఎస్ సభను ఉద్దేశించి అక్కడ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మాట్లాడినటువంటి విషయాలు, ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఏదో పక్కదారి పట్టించినట్టు, ఇంకేదో చేస్తున్నట్టు, ఇవాళ తెలంగాణకు వీళ్ళే బాగు చేసే వ్యక్తులు, నాయకులు అనంటూ ఈ అధిక ప్రసంగాలు మాట్లాడడం ఇది ఎంతవరకు కాదు. అరే, నాకు అర్థం కాని విషయం ఏంటంటే, అరే, నువ్వంటే తెలంగాణ కోసం ప్రాణాలను పణంగా పెట్టి, తాకట్టు పెట్టి తెలంగాణ తీసుకొచ్చిన ఘనత కేసీఆర్, తెలంగాణ తీసుకొచ్చిన ఘనత కేసీఆర్ అని మాటలు మాట్లాడడం సిగ్గుందా జగదీష్ రెడ్డి అని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. అరే, మీ కుటుంబంలో కానీ, మీ బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కానీ ఒక్కడి చచ్చినోడు ఎవడుండో తెలంగాణ కోసం చూపించు బిడ్డ జగదీష్ రెడ్డి అని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఒక్కని పేరు నువ్వు చూపించు, నీ కుటుంబంలో చూపించు, కేసీఆర్ కుటుంబంలో చూపించు. ఈ పదవులు అనుభవించిన ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ మంత్రులలో కానీ, ఎమ్మెల్యేలలో కానీ వాళ్ళ కుటుంబం నుంచి ఒక్కడైనా చచ్చిండా అనేది నిరూపించు బిడ్డ జగదీష్ రెడ్డి అని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవన్నీ అవాకులు చవాకులు పేలితే బిడ్డ, నిన్ను ఈ హైవే మీద కూడా నడవకుండా కూడా మేము అడ్డుకొని నిన్ను బట్టలు ఊడబీకి కొట్టే సందర్భాలు వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.